ఈరోజు పండు మిరపకాయల పచ్చడి చేద్దామని అనుకున్నాను. యాక్చువల్లీ ఉప్పు పచ్చడి, పండు మిరపకాయల ఉప్పు పచ్చడి అనమాట ఇది. పండు మిరపకాయలు నీట్‌గా వాటర్ లేకుండా కడిగి శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలా. ఆరబెట్టుకున్నాక వాటర్ అనేది ఉండకూడదు. నీట్‌గా కట్ చేసుకొని ఈ మిక్సీ వేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఒక కప్పు అంటే పావు కిలో పండు మిర్చికి ఒక కప్పు ఉప్పు సరిపోతుంది. ఒక కప్పు కల్లుప్పు వేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకొని మామూలు పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలా. అందులోనే చింతపండు కూడా వేసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయ అంత, వెల్లుల్లిపాయ అంత చింతపండు అనమాట. ఒక చేతిలో పట్టే ఒక కొంచెం చింతపండు వేసుకోవచ్చు పావు కిలోకి. అంత చింతపండు వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలా. పెట్టుకున్నాక మీరేం చేస్తారంటే ఈ పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ అంటే మెంతులు, ఆవాలు కొంచెం అలా వేయించేసి రోట్లో పౌడర్ చేసుకొని ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేయకూడదు, మెంతులు చేదొస్తుంది పచ్చడి. సో ఒక స్పూన్ ఇట్లా నూరుకొని మీరు మెంతులు పౌడర్ చేసుకొని చింతపండు కూడా కొంచెం డ్రైగా అట్లా అట్లా పెట్టుకొని అలా మాగ పెట్టుకోవాలన్నమాట పచ్చడి. సో ఇది కొంచెం ఒక 1-2 డేస్ మాగిన తర్వాత మీరు ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. అలా పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం మాగితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు. నేనేదో మిక్సీ పట్టాను కాబట్టి అందులో రైస్ వేసుకొని కొంచెం ఈరోజు రైస్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు నోరు ఊరిపోద్ది అనమాట. అన్నంలో ఈ ఉప్పు పచ్చడి వేసుకొని తింటే పండు మిరపకాయల పచ్చడి అసలు టేస్ట్ ఎంత బాగుంటుందంటే బిర్యానీ కూడా ఈ పచ్చడి ముద్ద ముందు పనికిరాదండి. అస్సలు అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈరోజు నేను ఇదే తిన్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.